Hi hello friends, welcome back again our YouTube channel. Friends, ఈ cooler cleaning video continue చేసే ముందు జస్ట్ నేను మీకు ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో చివరి వరకు చూడండి, అలాగే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకైతే కంప్లీట్గా ఒక తక్కువ కాస్ట్తో మనమే సొంతంగా ఇంట్లోనే cooler ఏ విధంగా క్లీన్ చేసుకోవచ్చు అనేసి నేను వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. నేనైతే అసలు నేను కూడా ఊహించుకోలేదు అంత బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చింది మనం క్లీన్ చేస్తే ఈ cooler అయితే. అండ్ అలాగే నేను ఈ వీడియో చేయవలసినటువంటి మెయిన్ రీజన్ ఏమిటంటే, మీకు అందరికీ తెలిసింది ఆల్మోస్ట్ సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇలాంటి సమ్మర్లో ప్రతి ఒక్కరు కోరుకునేటువంటి విషయం ఏమిటంటే cooler క్లీనింగ్ చేసుకోవడం కానీ, లేకుంటే ఏసీ క్లీనింగ్ చేసుకోవడం కానీ, అలాగే మనకు ఇంట్లో ఏదైనా ఎలక్ట్రానిక్స్ వస్తువులు అయితే మనకు ఫ్యాన్ కానీ ఫ్రిడ్జ్ కానీ ఇలాంటివంటి మనకు ప్రతి ఒక్కరు ఫోకస్ చేసి ఈ సమ్మర్లో అయితే క్లీన్ చేసుకోవడం కానీ, రిపేర్ చేసుకోవడం కానీ, లేకుంటే కొత్తదైనా తీసుకోవాలనేసి ప్లాన్ అయితే ఉంటారు. సో ఫ్రెండ్స్, మనం సింపుల్గా మనమే ఇంట్లో మన cooler అయితే సింపుల్గా ఏ విధంగా అయితే తక్కువ ఖర్చుతో మనం క్లీన్ చేసుకోవచ్చో నేను ఈ వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరికి చూడండి, మీకే అర్థమవుతుంది ఏ విధంగా మనం అయితే కూలర్ని సొంతంగా మనమే ఇంట్లోనే ఎలా సింపుల్గా జస్ట్ ఒక 30 రూపీస్ మనీ ఇన్వెస్ట్ కనుక చేసుకుంటే మనకు చాలా చాలా బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. మనకు cooler అయితే చాలా చాలా అద్భుతమైనటువంటి క్లీన్ అయితే అవుతుంది. ఏ విధంగా అయితే క్లీన్ చేసుకోవాలని ఈ వీడియో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ ఒక్క స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ నేను ముందు తీసుకొస్తాను. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా మనం వీడియో అయితే కంటిన్యూ చేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, నా ముందర ఉన్నటువంటి ఈ కూలరే మనం ఈరోజు క్లీన్ చేయబోతున్నాము. మనమే స్వయంగా ఇంట్లో ఏ విధంగా అయితే క్లీన్ చేసుకోవాలని మనం ఈ వీడియోలో నేను చూపిస్తాను. చూడండి చూడండి, ఈ cooler అయితే ఆల్రెడీ చాలా చాలా డస్టీ అయిపోయింది. చూడండి, మనకు ఫ్రంట్ సైడ్ కానీ, లోపల ఉన్నటువంటి ఫ్యాన్ కానీ, అలాగే కూలింగ్ ప్యాడ్స్ చాలా చాలా విపరీతమైనటువంటి గలీజ్ అయిపోయింది. మనకు ఆల్మోస్ట్ లోపల కూడా చూడండి, మనకు ఈ ఆల్మోస్ట్ 1 ఇయర్ బ్యాక్ ఉన్నటువంటి నీళ్ళు, అలాగే మోటార్ కానీ వాటర్ పంపు ప్రతి ఒక్కటి చాలా చాలా గలీజ్ అయిపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒకసారి cooler రిపేర్ చేసి క్లీన్ చేసుకునే ముందు కూలర్ని ఒకసారి ఆన్ చేసుకుని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. మనకు ఏ వస్తువులు మనకు వర్క్ అవుతున్నాయా, ఏ వర్క్ మనకు ఏ వస్తువు అయితే మనకు కండిషన్ ఉన్నాయనేసి, వాటర్ పంప్ కానీ మోటార్ కానీ అనేసి. దాని తర్వాత మనకు సైడ్ డోర్స్ 3 డోర్స్ మనం ఓపెన్ చేసుకునేసి దాంట్లో ఉన్నటువంటి కూలింగ్ ప్యాడ్స్ మనం బయటకు తీసుకు చూడండి, ఎంత డస్ట్ ఉన్నటువంటి కూలింగ్ ప్యాడ్స్ ఆల్మోస్ట్ చాలా చాలా బ్యాక్టీరియా మనకు ఫామ్ అయిపోయి ఉంటుంది. మనం కంప్లీట్గా ఈ విధంగా మనకు లోపల ఉన్నటువంటి ఈ కూలింగ్ ప్యాడ్స్ ఈ విధంగా తీసేసి కంప్లీట్ డివైడ్ చేసేసేయాలి. మనకు డోర్ పైన ఉన్నటువంటి ప్యానల్స్ అన్నీ సపరేట్ సపరేట్ చేసేసి, అండ్ లోపల ఉన్నటువంటి వాటర్ ట్యాంక్ చూడండి ఏ విధంగా అయితే మనకు ఒక పాచి మాదిరిగా మనకు స్టే అయిపోయింది లోపల చాలా రోజుల నుంచి. యాక్చువల్లీ మనకు ఇది 3 ఇయర్స్ నుంచి క్లీన్ చేయలేదు.
ఈ విధంగా మనకు లోపల ఉన్నటువంటి నీళ్ళు వచ్చి పారపోసేసి కూలర్ని ఎంప్టీ అయితే చేసుకోవాలి. అండ్ అలాగే 4 వీల్స్ కూడా డ్యామేజ్ అయిపోయినాయి. మనం డ్యామేజ్ అయిన వస్తువులని నేను రీప్లేస్మెంట్ చేసేసాను, అదే మార్చుకుంటాను అనమాట. 4 వీల్స్ కూడా నేను ఓపెన్ చేసేసాను ఈ విధంగా. అండ్ చూడండి, మనకు cooler క్లీన్ చేసుకోవడానికి మెయిన్ కావాల్సినటువంటి ఈ కెమికలే. ఈ కెమికల్ ద్వారానే మనము కూలర్ని అయితే మనకు 95% క్లీన్ చేసుకోవచ్చు. మనకు cooler కంప్లీట్ బాడీకి అయితే లోపల వాటర్ ట్యాంక్ కానీ సైడ్ డోర్స్ కానీ మనకు ఎటువంటి గలీజ్గా ఉన్నా కానీ ఇది జస్ట్ క్షణాలలోనే మనకు క్లీన్ అయ్యి చేస్తుంది, అంత క్లీన్ చేస్తుంది మనకు. దీని కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను లాస్ట్లో చివరిలో చెప్తాను. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ ఒక 30 రూపీస్ మాత్రమే. మనం లోపల పారబోసినటువంటి వాటర్ ట్యాంక్ నుంచి చూపించాను. ఆ కొంచెం గ్యాప్ ఇచ్చిన తర్వాత చూడండి ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత మనకు ఈ విధంగా డ్రై అయిన తర్వాత చూడండి మనకు ఎలా ఉండాలో మనకు లోపల వాటర్ ట్యాంకు. ఈ కెమికల్ తీసుకునేసి నేను ఈ విధంగా అయితే నేను వేస్తున్నాను చూడండి, మీరు గమనించవచ్చు సౌండ్ ఎలా వస్తుందో. మనకు ఒక ఫామ్ మాదిరి ఫామ్ లేయర్ లేయర్గా ఫామ్ వచ్చేసి మనకు డస్ట్ని ఎలా పీక్కొని వచ్చేస్తుందో చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మనము వాటర్ ట్యాంక్ని ఈ కెమికల్ వేసిన తర్వాత జస్ట్ ఒక 20 మినిట్స్ కానీ లేకుంటే ఒక 30 మినిట్స్ అలాగే మనం వదిలేసేయాలి. ఇది ఎంత సేపు ఉంటే అంత బాగా మనం క్లీన్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనం కంప్లీట్గా లోపల ఉన్న వాటర్ ట్యాంక్ని ఈ కెమికల్ ద్వారా ఇలా జస్ట్ వేసేసి ఒక 20 మినిట్స్ లేక 30 మినిట్స్ అయితే వదిలేసేయాలి. అప్పుడే మనకు ఎక్కువ క్లీన్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే చూడండి, ఆఫ్టర్ 30 మినిట్స్ తర్వాత ఎలా డ్రై అయిపోయిన తర్వాత ఒక ఎల్లో కలర్ మనకు మారిపోయింది. ఏదైతే ఉన్నటువంటి డస్ట్ మనకు అది క్లీన్ అయ్యి ఆ కలర్ అయితే మనకు చేంజ్ అయిపోయింది. దాని తర్వాత మనకు ఫ్రంట్ సైడ్ క్లీన్ చేసుకునే దానికి నేనైతే ఒక స్ప్రే బాటిల్ ఉంది, స్ప్రే బాటిల్ యూస్ చేస్తున్నాను. ఎందుకంటే మనకు ఎక్కువ కెమికల్ యూస్ అవ్వకుండా ఇది స్ప్రే చేసుకుంటే జస్ట్ ఒక లోపల వరకు మనకు స్ప్రే చేస్తే లోపల ఉన్నటువంటి డస్ట్ కూడా మనకు ఈజీగా క్లీన్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఫ్యాన్కు కూడా మనకు ఈ స్ప్రే ద్వారా మనకు చాలా చాలా ఈజీగా క్లీన్ చేసుకునే అవకాశం బాగుంటుంది. చూడండి, ఈ స్ప్రే చేసుకుని ఎలా మనకు ఉన్నటువంటి డర్టీ గలీజ్ కానీ మనకు చాలా ఎలా జారిపోయి పడిపోతుందో. ఈ కంప్లీట్ మనకు ఫ్రంట్ సైడ్ స్ప్రే చేసుకున్న తర్వాత అండ్ ఆల్మోస్ట్ మనకు 95% మనకు ఏదైతే cooler body fan front side కంప్లీట్గా మనకు స్ప్రే చేసిన తర్వాత ఈ విధంగా అయితే మనకు ఉంటుంది. ఒక జస్ట్ ఒక 30 మినిట్స్ తర్వాత నేను మళ్ళీ దీంతో ఒక నార్మల్ వాటర్తో నేను ఫ్రంట్ సైడ్ ఇలా క్లీన్ చేసుకున్నాను. అలాగే వాటర్ పంప్ ఉంటే లోపల వాటర్ పంప్ కూడా క్లీన్ చేసుకుంటే బాగుంటుంది, చూసేదానికి లుక్ బాగుంటుంది. అందుకోసం నేను వాటర్ పంప్ కూడా ఇలా ఈ కెమికల్తో స్ప్రే చేసుకునేసి జస్ట్ వాష్ చేసుకుంటాను. ఆఫ్టర్ ఈ కెమికల్ వేసిన తర్వాత మనము బాడీకి ఏదైతే 30 మినిట్స్ తర్వాత నేను నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకుంటే మనకు జస్ట్ సరిపోతుంది. లేదా మనకు ఇంకా చాలా బాగా కావాలనుకుంటే సోప్ కానీ లేకుంటే డిటర్జెంట్ కానీ వేసుకొని క్లీన్ చేసుకుంటే కనుక మనకు అద్భుతంగా అయితే రిజల్ట్ వస్తాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి సైడ్ డోర్ల కోసం, లెఫ్ట్ రైట్ సైడ్ డోర్ల కోసం ఇది వచ్చేసి కూల్ ప్యాడ్. నేను గడ్డి వాడకుండా, గడ్డి ప్యాడ్స్ అయితే వాడకుండా ఇలా వచ్చేసి వట్టి వేర్లు, ఇది కూడా చాలా చాలా కూలింగ్ ఉంటాయి మనకు. ఒక్కసారి మనం ఫిక్స్ చేసుకునే ముందు వాష్ చేసుకుంటే దాంట్లో ఉండే గలీజ్ కూడా క్లీన్ అయిపోయి మన కూలర్లో క్లీన్గా కానొచ్చే అవకాశం ఉంటుంది. నేను 30 మినిట్స్ అయిన తర్వాత నేను ఈ సైడ్ డోర్ అయితే వాష్ చేసుకున్నాను ఒక నార్మల్ వాటర్తోనే. అలాగే ఇంకా ఫ్రంట్ సైడ్ కూడా నేను ఒక ఈ స్ప్రే బాటిల్ నార్మల్ వాటర్లో ఫిల్ చేసి ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఈ విధంగా క్లీన్ చేసుకోవడంలో మనకు ఏం బెనిఫిట్ అంటే మోటార్ పైన మనకు నీళ్ళు పడే అవకాశం తక్కువ ఉంటుంది కాబట్టి మోటార్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. అందుకోసమే నేను ఈ స్ప్రేతో క్లీన్ చేసుకున్నాను. దాని తర్వాత ఏదైతే వాటర్ ట్యాంక్ ఉందో అలాగే జస్ట్ నేను నార్మల్ వాటర్తో పైప్తో నేను క్లీన్ చేసుకుంటున్నాను. క్లీన్ చేసిన తర్వాత చూడండి మనకు ఏ విధంగా అయితే పాత పాచి కానీ మనకు డస్ట్ ఉండేటువంటి ఈ విధంగా ఈ నల్ల నీళ్ళు వచ్చేసినాయో మనకు క్లీన్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇంకా మనకు బాగా క్లీన్ కావాలనుకుంటే జస్ట్ ఏదైనా డిటర్జెంట్ పౌడర్ కానీ లేకుంటే మనం బట్టలు ఉతుకునే సోప్ కానీ ఉంటే మీ దగ్గర ఏదైనా డిష్ వాష్ చేసుకుంటారు కదా స్పాంజ్, ఆ స్పాంజ్తో మనం క్లీన్ చేసుకుని చూడండి ఫ్రెండ్స్, అద్భుతంగా ఈ విధంగా అయితే మనకు రిజల్ట్ అయితే వస్తుంది. చూడండి, నమ్మలేకపోతున్నారు కదా, 100% ఇది గ్యారంటీ. ఇది జస్ట్ 30 రూపీస్ మీరు కనుక మనీ ద్వారా మీ కూలర్ని ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, అసలు నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ విధంగా క్లీన్ అవుతుంది అనేసి. చూడండి ఎంత క్లీన్ అయిందే, నేనైతే అసలు షాక్ అయ్యాను. నేనైతే ఆల్రెడీ బిఫోర్ అయితే ఈ విధంగా ఉన్నది చూడండి, మీరు సైడ్లో గమనించవచ్చు. నిజంగా అయితే అమేజింగ్ రిజల్ట్ అయితే వచ్చింది. మీరు కూడా ట్రై చేసి చూడండి మీ ఇంట్లోనే. సింపుల్గా జస్ట్ మనమే సొంతంగా కూలర్ని అయితే అద్భుతంగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. 95% షూర్ మనకు, 100% షూర్ మనకు అయితే కూలర్ అయితే ఈ విధంగా అయితే క్లీన్ అయిపోతుంది ఫ్రెండ్స్. నేనైతే చాలా చాలా హ్యాపీగా అయినాను ఈ రిజల్ట్ చూసేసి నేను. సో ఫ్రెండ్స్ చూసారు కదా మనకు కూలర్ అయితే ఏ విధంగా అయితే క్లీన్ అయిపోయింది. సో ఫ్రెండ్స్ ఒకవేళ మీకు కూడా ఇంట్రెస్ట్ అనిపిస్తే ఈ కూలర్, నేను కూలర్ క్లీన్ చేసిన విధానం మీకు కూడా నచ్చితే సో ఫ్రెండ్స్ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఫ్యూచర్లో ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొచ్చేదానికి నేను ట్రై చేస్తాను. ఇంకా సైడ్ డోర్లు కూడా చూడండి ఏ విధంగా అయితే క్లీన్ అయిపోయినాయో. ఆల్మోస్ట్ మనకు కొత్తయే ఉన్నట్టు ఉంటాయి, కాకపోతే జస్ట్ మనకు ఆ ఫీలింగ్ అయితే కలగదు, ఎందుకంటే మేము ఆల్రెడీ రోజు చూస్తున్నాం కాబట్టి ఈ కూలర్ని కొత్త ఫీలింగ్ అయితే రాదు, జస్ట్ క్లీనింగ్ అయితే కానొస్తుంది మనకు. అద్భుతమైనటువంటి క్లీన్ చేసుకునేసి కూలర్ని అయితే మనం పాత కూలర్ ఏ విధంగా అయితే మనం యూజ్ చేస్తున్నాం కదా, చాలా డర్టీగా మనకు బ్యాక్టీరియా మనకు చాలా చాలా డస్ట్ ఉన్నది కాబట్టి మనం జస్ట్ క్లీన్గా చేసుకునేసి ఈ విధంగా అయితే వాడుకోవచ్చు. అలాగే ఈ వాటర్ పంప్ కూడా చూడండి చాలా చాలా క్లీన్ అయిపోయింది. నేను ఏ విధంగా అయితే నేను ఫిక్స్ చేసేసి ఈ విధంగా అయితే నేను కూలింగ్ ప్యాడ్స్ కానీ ఈ వట్టి వేర్లు కూడా నేను ఈ విధంగా అమర్చేసి ఇంకా కూలర్కి అయితే ఫిక్స్ చేసేస్తాము. కంప్లీట్ మనము ఫిక్స్ చేసిన తర్వాత కూలర్ని రన్ చేసి చూద్దాం ఒకసారి.
అలాగే ఏదైతే మనకు 4 వీల్స్ డ్యామేజ్ అయిపోయినాయి కదా, ఆ డ్యామేజ్ అయిపోయినటువంటి 4 వీల్స్ తీసి కొత్త వీల్స్ అయితే నేను ఫిక్స్ చేసేసాను. అండ్ బాడీ cooler బాడీకి అయితే నేను ఈ విధంగా అయితే సైడ్ డోర్లు కూడా అమర్చేసాను చూడండి. ఇంకా జస్ట్ మనం వాటర్ ఫిల్ చేసుకునేసి cooler అయితే రన్ చేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ మనకు cooler అయితే నేను కంప్లీట్గా ఫిక్స్ చేసేసాను. ఇంకా వాటర్ ఫిల్ చేసేసి నేను కూలర్ని ఒకసారి రన్ చేసి చూపిస్తాను మీకు. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఈ విధంగా మనము ఈ జాస్మిన్ సెంట్ అనమాట వాటర్లో మనము వేసుకునేసి కూలర్ని రన్ చేసుకుంటే ఒక అద్భుతమైనటువంటి స్మెల్తో మనకు cooler అయితే రన్ అయిపోతుంది. ఒకసారి కూలర్ని ఆన్ చేసి చూద్దాం మనకు. చూడండి ఫ్రెండ్స్, నేను 100% cooler అయితే నేను ఇంట్లోనే స్వయంగా జస్ట్ ఒక 30 రూపీస్ అమౌంట్తో నేను cooler అనేది ఈ విధంగా క్లీన్ చేసుకున్నాను. Thanks for watching this video. See next video. Bye bye.